లోపల మనం
నాయకులు మన సంజయ్ గారు మన జగిత్యాల నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యేగా ఉండడం మనందరికీ అదృష్టంగా భావిస్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా మందికి తీసుకువెళ్ళే విధంగా మీ అందరూ మేమందరం కూడా వారికి తోడుగా ఉండి ముందుంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మంచిగా నీ పని మంచిగా చేసుకోవాలి. జగిత్యాల పట్టణంలోని
ఫస్ట్ వార్డు నాయకులు ఉండాలి.
మమత అనే ఉండు. ఇగో మళ్ళీ జిరాక్స్లు తీసుకోవాలి.
ఉంటాయి.
థర్డ్ ఫోర్త్ ఒకటేసారి వీళ్ళు, థర్డ్ ఫోర్త్ ఒకటేసారి వీళ్ళు. లేవా?
దాని తర్వాత 10వ వార్డు ఉండు రెడీ. 10వ వార్డు నాయకులు, 13వ వార్డు
15వ వార్డు మల్లికార్జున రెడీ ఉన్నారు. 14వ వార్డు శేఖర్ ముందరకు సాధకకు.
చెక్కులు ఇప్పించడం కాకుండా మరి అర్జెంట్గా ఉన్న వారికి నిమ్స్లో చికిత్స చేసుకునే వారికి ఇప్పటి వరకు చాలా ఎన్ఓసీలు కూడా ఇప్పించిండు. మరి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇప్పించలే కావచ్చు. మొన్న మా వార్డులో ఒకతనికి బాగలేకుండా అతనికి 7 లక్షల రూపాయల ఎన్ఓసి ఇచ్చి మరి ప్రాణం పోయడం కూడా కాపాడింది సంజయ్ అన్న. ఎంతటి పనున్నా వచ్చి అక్కడికి నేను ఫోన్ చేయగానే రోగి దగ్గరికి వెళ్ళి మరి చెక్ ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా రోటరీ ఆపరేషన్ సంస్థల ద్వారా మరి సంజయ్ అన్న ఉచిత కంటి ఆపరేషన్లు ఎన్నో చేస్తుండు. మొన్నటికి మొన్న సత్యసాయి వారిని తీసుకొచ్చి చిన్న పిల్లలకు గుండె సంబంధించిన వ్యాధులకు మరి తీసుకొచ్చి వాళ్ళని ఉచిత ఆపరేషన్లకు చేయడానికి వారికి ఆర్థిక సహాయానికి ఉచితంగా చేయడానికి సహకరించినటువంటి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వంలో కొనసాగే పథకాలన్నీ కొనసాగిస్తూనే మరి ఎన్నో బెనిఫిట్స్ పెట్టారు. కానీ కొన్ని ఇబ్బందులు, డబ్బులు లేక ఖజానా ఖాళీ అప్పయిపోయారు. గత ప్రభుత్వం కొంచెం ఇబ్బందులతోటి ప్రభుత్వం నడుస్తున్నది. ఇంకా 3 సంవత్సరాల చిల్లర గడువు ఉన్నది. అప్పటి వరకు అన్ని పథకాలు కంప్లీట్ చేస్తే కానీ అప్పుడు మనకు ఆదాయం. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేనిపోని అవాకులు తువాకులు తెలుస్తున్నారు. వారు ఉన్నప్పుడు ఆమె ఏం చేయలేదు, కానీ ఇప్పుడు మాయమాయతం జరగబట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి మళ్ళీ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గతంలో గత 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎంతో మందికి ఇబ్బందులు జరిగినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చారు. ఇవాళ గతంలో ఇచ్చిన బియ్యం అంటే ధరలకు అనుగుణంగా పడిపోయినాయి. ఇవాళ సన్న బియ్యం మరి అందరూ వాడుకుంటానికి పనికి వస్తున్నాయి. ఇలా డబ్బులు పెట్టి ఏ కార్యక్రమం అయినా కానీ అందరికీ లాభపడే విధంగా గతంలో ఇక్కడ ఐటీఐ ఉండే, అది ఎందుకంటే పాత కోర్సులతో ఉంటుండే. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది. దానికి తగ్గట్టుగా అనుభవం ఉండాలని చెప్పి టాటా కంపెనీలతోటి ఒప్పందం చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేశారు. అలా పోయి మనం ట్రైనింగ్ చేసుకొని పనిచేస్తే ఆ సర్టిఫికేట్ విదేశాలలో ఎక్కడైనా అవకాశం ఇస్తారు. అంతేకాకుండా టాటా కంపెనీలు కూడా ఉద్యోగాలు చూపిస్తారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం చేసే పథకాలను మనం వినియోగించుకోవాలి. మనం ఎప్పటికైనా మన గౌరవ శాసనసభ్యులు గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంత అభివృద్ధి, ఈ ఓట్లు అన్నది ఓట్లప్పుడే ఓట్లు కానీ తర్వాత అభివృద్ధి పథంలో పోవాలని ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో నిధులు ఈ జగిత్యాల నియోజకవర్గం తీసుకొచ్చి ప్రతి గల్లి గల్లిన వాడ వాడిన ప్రతి పల్లెటూళ్ళలో సిసి రోడ్లు వేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆయనను మనం అందరం ఇరవై మద్దతు ఇచ్చి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి ఈ రేవంత్ రెడ్డి గారితో మనం ఆయన అండదండగా ఉండి ఆయన అండదండ తీసుకొని ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జగిత్యాల నియోజకవర్గంలో నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మొదటిసారి నేను ఓడిపోయాను, కొద్ది ఓట్లతో. జగిత్యాల పట్టణంలో నాకే మెజారిటీ వచ్చింది, నాలుగు ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. కానీ కొద్ది ఓట్లతో ఓడిపోయాను. ఓడిపోయినా కానీ అప్పుడున్న నాయకులు, నాయకురాలు కవితమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక డాక్టర్గా, అదేవిధంగా మొదటి నుంచి కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడు, అప్పుడున్న మాజీ మంత్రి, మాజీ ఎంపీ చొక్కారావు గారు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సహాయం నుంచి కూడా తీసుకొచ్చి ఉండేది. పిఎం రిలీఫ్ అని కూడా ఉంటుంది, ప్రధానమంత్రి సహాయం నిధి కూడా ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చేది కావచ్చు. అప్పుడున్న మాకున్న సంబంధాలకు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర పోయి కొన్ని కుటుంబాలకు మా బంధువులు ముఖ్యమంత్రి సాయాన్ని తీసుకొచ్చి నా దృష్టిలో ఉండేది. నేను ఓడిపోయిన తర్వాత అప్పుడే కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త రాజకీయాలు ఉన్నప్పుడు కవితమ్మ గారికి చెప్పి, అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అప్పుడు నా మంత్రుల సహకారంతో కొంత కొంత అసలు ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒకటి ఉంటుంది, హాస్పిటల్లో బీమారులు చేయొచ్చు అని చెప్పి కొందరు పాత నాయకులు చేస్తుంటారు, మా వారికైతే కొద్దిగా ఎక్కువ తీసుకెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా చెప్తారు. ఇది 3 ఏళ్ల కింద కొంత దెబ్బతిండు కలపరిచారు. అప్పుడే నేను మీడియా ద్వారా మళ్ళీ చెప్తా ఉన్నా, రాష్ట్రంలోనే ఈ రిపేర్ చేసే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటారు అత్యంత పెద్ద అధికారం తీసుకొచ్చిన ఏది సీలు, ఎస్సీలు, డిఎల్సీలు కాదు. నాగేంద్ర గారికి అంతకంటే పెద్ద అధికారం ఉంటాడు దాంట్లో. వారి పైన ఈఎన్సీ జనరల్ అంటారు, తర్వాత ఆ పని కూడా వారు నిర్వర్తించారు ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు తీసుకొచ్చి మోతే, కల్లపల్లి, ధర్మసముద్రం, తాళ అరగుండాల చెరువు, రోలవారు ఇవన్నీ పరిశీలించి మోతకి కొంత, ధర్మసముద్రం కొంత, కళ్ళపల్లి చెరువు కూడా 27 లక్షలు, అరగుండాల ప్రాజెక్ట్ 1,30,00,000 ఇంకా మంజూరు ఇచ్చారు. ఇలా అరగుండాల ప్రాజెక్ట్ మంచిగా ఉంది. మోతే దానికి బాగా కావాలి, టెంపరీ అది కూడా మంచిగా ఉంది. కానీ కళ్ళపల్లి చెరువులు మాత్రం దెబ్బతిన్నది. నేను దీన్ని అధికారుల నిర్లక్ష్యాన్ని నా స్థాయి తెచ్చుకుని కాంట్రాక్టర్ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఆ కాంట్రాక్టర్ పొద్దుగాలైతే వాళ్ళ ఇంటికాడ ఉంటాడో అందరికి ఎరికే. 27 లక్షల రూపాయలు ఒకటి కాదు రెండు కాదు. మా గంగాపుత్ర సోదరులు ఇప్పుడే బాధపడుతున్నారు, కట్ట కింద వ్యవసాయం. 27 లక్షల రూపాయలు బిల్లెత్తాడు, మళ్ళా చెరువు కట్టకుంది. అయినా కానీ ఒకరు నిందించుకుంటూ పోతే పని అయ్యేది కాదు, పని చేసుకుంటూ పోవాలి. నెగిటివ్ పని కంటే పాజిటివ్ పని చేయాలి, ముందుకెళ్ళాలి, ఊరికే తిట్టుకుంటూ వస్తుంది. సో నేను మళ్ళీ అధికారులు వెళ్ళి అవన్నీ కూడా చేయాలని చెప్పి అట్లనే జగిత్యాల డబల్ బెడ్రూమ్ కోసం మీ దాంట్లో కూడా కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు పేదోళ్ళు కనబడుతున్నారు, కొందరు అర్హులు ఉండి ఉంటారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం మళ్ళీ చెప్తా ఉన్నా, ఊరుకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలంటే ఎన్నైనా మాట్లాడచ్చు, కలెక్టర్ దగ్గర పోయి కాగితాలు ఇచ్చుకుంటే ఫోటోలు దిగచ్చు. కలెక్టర్ కాదు కదా, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి అయితే చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా, ఇప్పుడున్న జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి అర్థమయ్యే విధంగా చెప్పినాం. ఎందుకంటే వాళ్ళకు ఇన్ని డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టలేదు. మనము 4520 ఇల్లు కట్టాం. రాష్ట్రంలో ఎక్కడ కట్టరాని ఇల్లు కట్టాం. 3722 ఇల్లు పంచినాం. అందులో ఒక 60 వాళ్ళ అడ్రస్లు తప్పుగా అధికారులను పట్టుకొని చేస్తే అధికారులు ఇద్దరికి ఉద్యోగాలు పోయినాయి. అంటే అంత నిజాయితీగా వీలైనంత వరకు పంచినాం. 3601 పోగా 859 ఇల్లు మిగిలినాయి. 859 ఇల్లు మిగిలినాయి. ఆ 859 ఇల్లు పంచాలి. పాత వాటికి కూడా అన్ని సౌకర్యాలు చేయాలంటే 34 కోట్లు వెంటనే మంజూరు చేస్తే కరెంటు, నీళ్లు, పాయకాలు, కొంత డ్రైనేజ్ కూడా అయింది. ఇంకా 20 కోట్లు కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇంకా అక్కడ స్కూళ్ళు, దవాఖాన్లు, ఇంకా పెద్ద రోడ్లు, శ్మశాన వాటికలు, కళ్యాణ మండపాలు, దవాఖాన్లు, పాడులు ఇవన్నీ కావాలి. మళ్ళీ చెప్పేది ఏంటంటే 4520 ఇళ్ళల్లో 3661 వస్తే 859 ఇళ్ళు మిగిలింది. నేను పదే పదే కలెక్టర్ గారు చెప్తే మీరు కూడా చూసారు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక ఈ ఏడాదిలో కూడా ఇంటింటికి దాదాపు 1200-1300 మంది ఇళ్ళలో పోయి సర్వే చేశారు. అందులో 356 వరకు, 358 వరకు అర్హులని తెలియదని చెప్పి కలెక్టర్ చెప్పారు. పంచమని చెప్పినాం. అయినా కానీ ఇంకా 501 ఇల్లు మిగిలిపోతుంది. 500 అవి ఏం చేయాలి? ఇల్లు జాగా లేని వాళ్ళు రూల్ ప్రకారం ప్రభుత్వంలో 360 డిగ్రీ యాప్ అని పాత ప్రభుత్వం పెట్టింది. అది ఇప్పటికి కూడా అదే ఉంది. అంటే ప్రభుత్వం నుంచి ఇదివరకు లబ్ధి పొందిన వాళ్ళకి మళ్ళీ లబ్ధి ఇవ్వద్దు అనేది దాన్ని అధిగమించి ఇయ్యాలని, దాన్ని జగిత్యాల వరకు పట్టించుకోవద్దు. గతంలో 17 ఏళ్ల కింద ముచ్చట ఇప్పుడు మళ్ళా మొదలేసుకొని మాట్లాడుతున్నారు, నడిలో మాట్లాడలేదు. 17 ఏళ్ల కింద ఆడ నీళ్లు లేని కాడ అక్కడ భూమి గురించి మాట్లాడదలుచుకోలే. అక్కడ ఇండ్ల మంజూరయ్యి కట్టుకోని వాళ్ళు లేదా శిథిలావస్థలో పోయి బేస్మెంట్లో పోయిన వాళ్ళు, ఆ ఖాళీ ఉన్నదని కడితే అక్కడ పోయినాయని అందరూ కాయలో 1500-1600 మంది ఉన్నాయి. మరి ఆ 1600 మందిలో అర్హులు ఉంటే ముందుగానే 500కి తీయచ్చు. నేను అదే చెప్తా ఉన్నా, అధికారులు కావచ్చు, ఇలా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చెప్పాను. అంటే 500 మళ్ళీ వడగట్టుకు 10 మంది కరీంనగర్కి ఇచ్చుకోవచ్చు. ఒట్టిగా ఉంటే ఖరాబ్ అయితే కాంట్రాక్టర్ కట్టి ఇచ్చిపోయిండు. రాష్ట్రంలో ఎక్కడ కట్టడానికి కఠినం. ఎవరు చొరవ తీసుకున్నారు ఏంది అనేది అందరికీ తెలుసు. అందుకే నన్ను గెలిపించాడు. అందుకని జగిత్యాల ప్రతి వాళ్ళ గాంధీనగర్కి వెళ్ళి విద్యానగర్ దాకా నాకు మంచి ఓట్లు వేసి గెలిపించారు. శంకుల కాలువ పెడితే గోవిందపల్లి దాకా మంచి ఓట్లు గెలిపించారు. టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు. మరి ఇటువంటి సందర్భంలో ఇక నేను ఇంకా ఎవరు అనుడు కాదు, ఖచ్చితంగా 500 ఇండ్లు కూడా ఇవ్వాలని చెప్పి పదే పదే కోరిక. మీరు మీడియా ద్వారా జగిత్యాల పేద ప్రజలకు తెలియజేస్తున్నా, రాజకీయాలు పక్కకు పెట్టి. మరి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళను మొదలుపెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ కాలం ఉందా, ఇందిరమ్మ పెట్టాను. ఇందిరమ్మ కాలం ఇందిరమ్మ రాజ్యం నడుస్తున్న సందర్భంలో అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టి ఆగిపోయినాయి. అప్పటి నాయకులు ఏం చేసిండ్రు అనేది అందరికీ తెలుసు. కొన్ని మంచి పనులు కూడా చేసిండ్రు, చేయలేదు అని. కానీ ఈ విషయంలో 2009కి వెళ్ళి పట్టించుకోలేదు. పట్టించుకోలేకపోయే వరకు నష్టపోయింది. నష్టపోతే బాధ్యత ఇవ్వాలి. ప్రజాప్రతినిధి గెలిచిన అప్పుడు ఇచ్చిన చెప్పంటే కలవది. నేను కూడా అందరితో కలిసి పనిచేసి ఆ పేద ప్రజలకు ఈ 500 ఇళ్ళు అయితే ఇచ్చేయాలి. ఇక మిగిలిన వాళ్ళకి ఇంకా బేస్మెంట్ ఉన్నాయి కట్టుకుంటారా, వారికి ముఖ్యమంత్రి గారు ఇంకా నిధులు ఇస్తారా, ఇస్తే ఇందిరా ఇల్లు ఇస్తే అక్కడ కట్టుకుంటే సంతోషం. జగిత్యాల పేదవాళ్ళు ఎన్ని ఇళ్ళు ఎక్కువ అంత సంతోషం. మాట వరుసకు జగిత్యాలలో నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి, వాళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకో 1200-1400 ఇళ్ళు అదనంగా ఇస్తాను. నేను అదే చెప్పిన సంతోషం. పాత వాళ్ళు కూడా ఇయ్యండి, నాకు ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇస్తే మా జగిత్యాల పేద ప్రజలకే ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పినాను. ఎప్పుడు కూడా మనం పెద్ద మనసుతోటే ఉండాలి. కాబట్టి ఆ ఇండ్ల విషయంలో మరొకసారి మీడియా ద్వారా ఇక్కడ ఉన్న నాయకులకు స్పష్టత ఇస్తా ఉన్నాను. మరి మరొకసారి ఈ వైద్య రంగం విషయానికి వస్తే జగిత్యాల మెడికల్ కాలేజ్ ఆగిపోయింది. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడే 40 కోట్ల పెండింగ్ ఉండేది. మొన్న 20 కోట్ల బిల్లు ఇస్తే పనులు నడుస్తూ ఉన్నాయి. హాస్పిటల్ కూడా మళ్ళీ కొత్తది మంజూరు వచ్చింది. క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా పూర్తయితా ఉంది. అతి త్వరలోనే, ఎందుకంటే జిల్లాకు సంబంధించింది కాబట్టి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నా, వైద్య శాఖ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ప్రారంభింప చేయాలని చెప్పి ఒక జగిత్యాల పట్టణానికి సంబంధించిందో నియోజకవర్గ సంబంధించి అయితే నేను చేసుకుంటూ పోతా ఉంటే ఇవాళ రేపు బిజీ ఉన్నది, ఎల్లుండి మాట్లాడదాం అన్నారు మంత్రి గారు. సో ఆ హాస్పిటల్ కూడా మనం గొప్పగా చేద్దాం. ఇంతకుముందు చెప్పినట్టు రోటరీ క్లబ్ కావచ్చు, ఆఫీస్ స్వచ్ఛంద సంస్థ కావచ్చు, సత్యసాయి కావచ్చు, జమాతే ఇస్లామీ హిందూ వాళ్ళు పెట్టేది కావచ్చు, ఎవరు ఎక్కడ వైద్య శిబిరాలు పెట్టినా పాల్గొంటూ ప్రతిమ చలిమడ ఇట్లాంటి దవాఖాలు, సుశ్రుత లాంటి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వివిధ పథకాల ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇవన్నీ లేని హాస్పిటల్లో మీలాంటి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోయి తీసుకొచ్చుకుంటే ఆ బిల్లులు కూడా పెట్టి ముఖ్యమంత్రి సహాయం నుంచి తీసుకొస్తున్నా. దీనికి సహకరిస్తున్న మా నాయకులు ఏ పదవి లేకున్నా మా సుధాకర్ కావచ్చు, ఇంకా కొంతమంది యువత, అదేవిధంగా మా సహాయకులు మా తిరుపతి సారు, రవి, శ్యామ్, సీను, అజిత్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అందరూ పనిచేస్తేనే ఇంత పెద్ద ఎత్తున చేయగలుగుతున్నాం. ఐదుగురు పిఏలను నేను ఆఫీస్లో పెట్టి పనిచేస్తూ ఉన్నాను. అంటే నిరంతరం సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారికి తోడుగా ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎప్పటికప్పుడు వచ్చి నాకు తోడుగా ఉంటున్నారు. ఉండబట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. జగిత్యాల నియోజకవర్గంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమంలో ఎప్పుడు కూడా ముందుంచే విధంగా చూస్తానని చెప్పి కూడా.